నమస్తే నిజామాబాద్. ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి సరికొత్తగా ఇప్పుడు మన నిజామాబాద్లో రామ్ పోతినేని గారితోటి ఓపెనింగ్. అబ్బో అమ్మాయి ఝాన్సీ,
ఏంటత్తయ్యా?
మీ ఆయన మా ఆయన వచ్చే టైం అయింది కానీ వెళ్ళి కొంచెం టీ పెట్టుకొని రామ్మా.
అయ్యో, పాలెక్కడున్నాయి అత్తయ్య? తోడేసేసాగా.
లీటర్ పాలల్లో తోడేసావా?
అవునత్తయ్య, మీరే చెప్పారు కదా టేబుల్ మీద పాలున్నాయి తోడేయమ్మా అని. మొత్తంలో వేయాలేమో అనుకున్నాను, వేసేసానుగా.
సర్లే, వాళ్ళంటి బయట తాగిరమ్మని చెప్తాలే.
సరే అత్తయ్య.
సర్లే, నేను వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొని వస్తా, నువ్వు ఇంట్లో జాగ్రత్తగా ఉండమ్మా.
మీరెందుకు అత్తయ్య, నేను వెళ్ళి తీసుకొస్తాగా.
అది కాదమ్మా, కొన్ని కూరగాయలు కిరాణా సామాన్ కూడా తీసుకొని రావాలి, అందుకే నేను వెళ్ళొస్తా.
అవునా అత్తయ్య, సరే లిస్ట్ రాసి ఇవ్వండి, ఏమేమి కావాలో అవన్నీ తీసుకొస్తాను.
సరే, ఆ పెన్ను పేపర్ తీసుకొని రా, లిస్ట్ రాసిస్తా.
ఇదిగోండి అత్తయ్య.
ఇదిగో అమ్మా, ఈ లిస్ట్లో ఉన్నవన్నీ తీసుకొని రా, సరేనా?
వెళ్ళొస్తాను అత్తయ్య. దామ్మా దా, అన్ని లిస్ట్ ప్రకారం తీసుకొచ్చావా? సరే కవర్లలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టు.
అన్ని కవర్లు అవసరం లేదు అత్తయ్య, ఒక్క కవర్లోనే సరిపోతాయి.
ఆ?
Let's go.
ఇలా తెచ్చావేంటమ్మా?
అదేంటత్తమ్మా, మీరు లిస్ట్లో రాసిన ప్రకారమే తీసుకొచ్చాను. ఒక టమాటా, రెండు ఆలుగడ్డ, మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఆరు పాలకూర, ఏడు కొత్తిమీర. మీరు రాసిన ప్రకారమే అన్నీ కరెక్ట్గా తెచ్చాను అత్తయ్య. చింతకాయలు ఒక్కటే దొరకలేదు, దొరికితే ఐదు చింతకాయలు కూడా తీసుకొచ్చేదాన్ని.
అయ్యో, అవి ఒట్టి నెంబర్స్ అమ్మా. అయినా అసలు ఒక్క టమాటో తోటి ఏం కూర చేద్దామని తీసుకొచ్చావు?
నాకు డౌట్ వచ్చింది అత్తమ్మ, కానీ మీరు లిస్ట్ ప్రకారమే తీసుకురమ్మన్నారు కదా, ఎందుకో ఏమో అని మీరు రాసినట్టే తీసుకొచ్చాను అత్తమ్మ.
సరే, అవన్నీ కలిపి సాంబార్ పెట్టి రైస్ పెట్టు. ఈ పూట గడిస్తే రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు.
సరే అత్తయ్య.
ఏంటి మమ్మీ, ఏంది ఎగ్జిబిషను?
ఓ, అదంతా పెద్ద కథలే కానీ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా.
సరే ఓకే ఝాన్సీ, ఫ్రెష్ అయ్యి వస్తా, తినడానికి ఏదైనా తీసుకొని రా.
బొప్పాయి దానిమ్మ ఏం తీసుకురమ్మంటారు?
బొప్పాయి తొక్క తీసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి షుగర్ చల్లి తీసుకొని రా. ఈలోపు నేను స్నానం చేసి వస్తా.
ఆ పెరుగు అట్లా తోడేయడం ఏంది, ఆ కూరగాయలు అట్లా తీసుకురావడం ఏంది? ఏంది మమ్మీ ఇట్లయితే కష్టం. నేను ఒకసారి గట్టిగా మందలియాలనా?
అయ్యో మొన్ననే గారా పెళ్ళయింది, మెల్లగా తనే నేర్చుకుంటుందిలే, నువ్వేమనకు. తను వస్తుంది, వింటే బాగోదు, సైలెంట్గా ఉండు.
ఇదిగోండి.
ఇదేంటి ఝాన్సీ, బొప్పాయి తీసుకురమ్మంటే తొక్క కట్ చేసి తీసుకొని వచ్చినావు?
మీరే కదండి తొక్క తీసి ముక్కలుగా కట్ చేసి షుగర్ చల్లుకొని రమ్మన్నారు, షుగర్ కూడా చల్లాను.
అగౌరించినావులే, పోయి బొప్పాయి తీసుకొని రాపో.
ఇంకెక్కడ బొప్పాయి తినేసాగా.
ఆ?